యేసయ్య ఒక దగ్గరికి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? బ్రోకెన్ హార్టెడ్ ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళాడు. జీవితంలో అలసిపోయిన వారి యొద్దకు, నలిగిపోయిన వారి యొద్దకు, రోగగ్రస్తమైన స్థితి కలిగిన వారి యొద్దకు, బాధల్లో ఉన్నటువంటి వారి యొద్దకు, వారి వ్యాజ్యములు ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో ఉన్నటువంటి వారి యొద్దకు, నిరీక్షించి నిరీక్షించి విసిగిపోయి వేసారిపోయి బ్రతుకు మీద ఆశను వదిలిపెట్టిన వారి కొరకు, నా బ్రతుకు ఎందుకు ఇలా అయిపోయింది, నా ఇంట్లో అందరూ బాగున్నారు, నా బంధువులందరూ బాగున్నారు, నా జీవితానికి ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, పోని రోగం నాకే ఎందుకు వచ్చింది, ఈ చిన్న వయసులో నాకే ఎందుకు ఇంత రోగం వచ్చింది, ఇన్ని సంవత్సరాలు ఎందుకుంది, ఈ లాంగ్ సఫరింగ్ ఏంటి నాకు, ఎక్కువ కాలము నుండి రోగాలతో పడి ఉన్నవారు బెతెస్దా కోనేటి యొద్ద ఉన్నారు. ఎక్కువ కాలం, దీర్ఘకాలం, ఎక్కువ కాలం నుంచి సమస్య నేను ఎందుకు వదలట్లేదు, ఎన్ని సంవత్సరాలైనప్పటికీ కూడా నేను ఎందుకు కట్టుకోవాలన్న వాటిని కట్టుకోలేకపోతున్నాను, ఎందుకు ఎన్నో సంవత్సరాలు అయిపోతున్నా పెళ్ళి అనేది నేను చేయలేకపోతున్నాను, చేసుకోలేకపోతున్నాను. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య అక్కడ ఉన్నటువంటి వారిది. ఎక్కువ శాతం రోగాలతో, బలహీనతలతో, శరీర సంబంధమైన రుగ్మతలతో బాధపడేవారే ఎక్కువ ఉన్నారు. ఇక్కడ జరుగుతున్న అనేక కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ కూడా గుంపులు గుంపులుగా అక్కడ ప్రజలందరూ పోగుబడి ఉన్నారు. ఆరాధన చేసే దగ్గర, వాయిద్యములు వాయిస్తూ ఉత్సాహంగా పాటలు పాడే దగ్గర ఆకర్షితులై అక్కడ కొంతమంది ఉన్నారు. పండితులు బోధించే బోధలు వినటానికి మరికొంతమంది అక్కడ గుమ్ముకూడి ఆ జ్ఞానము, ఆ విజ్ఞానం ఏంటో తెలుసుకోవాలని ఉత్సాహంతో, నూతన ఉత్సాహంతో వెళ్ళి అక్కడ నిలబడి వింటున్న వారు ఉన్నారు. అసలు బలులు ఎలా అర్పిస్తున్నారు, వీళ్ళు పొట్టేళ్ళు తెచ్చారా ఈ రోజున, గొర్రెలు తెచ్చారా ఈ రోజున, మరి పశువులు తెచ్చారా వధించడానికని చూడటానికి వెళ్ళిన వారు కొంతమంది ఉన్నారు. వీళ్ళలో అనేక మంది వెళ్తూ వెళ్తూ బెతెస్తా దగ్గరకు కూడా వచ్చిన వారే. బెతెస్తా కోనేటి దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ అక్కడున్న ప్రజల్ని కొంతమంది ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, తల కొట్టుకుంటున్నారు, జుట్టు పీక్కుంటున్నారు, మా బ్రతికేందుకు ఇలా అయిపోయిందని వేదన పడుతున్నారు. ఎవరి గోల వాళ్ళదే అక్కడ, ఎవరి బాధ ఇంకొకరు పట్టించుకోవటానికి లేదు. నా బాధ నేను పడుతున్నా, నీ బాధ నేను ఎక్కడ నేను పట్టించుకుంటాను, నా భారం నేనే మోస్తున్నా, నీ భారం వింటానికి నాకెక్కడ టైం ఉందని ఏడుపులు, గోలలు, నిరుత్సాహం, విసుగు, వేసారిన స్థితి. ఒక రోజా రెండు రోజుల లాంగ్ సఫరింగ్, అనేక దినాల నుంచి జీవితంలో ఎదుగు బొదుగు లేకుండా ఒక గొంగళి కప్పుకున్నటువంటి స్థితితో, దీనస్థితిలో ఉన్నటువంటి వారి యొద్ద కూడా అక్కడ ఉన్నవారు వచ్చారు. కానీ అక్కడ ఎక్కువసేపు ఉండాలనిపించలే వాళ్ళకి. ఎందుకంటే అక్కడంతా చాలా దుఃఖాన్ని కలిగించే స్థితి, అక్కడ వారికి ఉపయోగం లేదు. కాలున్నోడు, చెయ్యున్నోడు, జ్ఞానం ఉన్నోడు, తెలివి ఉన్నోడు, ఆరోగ్యం ఉన్నోడు, డబ్బున్నోడు, బలులు అర్పించేవాడు ఉంటే ఏదో కొంత చూడటానికో, కొంత మాట్లాడటానికో, కొంత ప్రయోజనకరమైన వారి ద్వారా పొందుకోవటానికో ఉపయోగం ఉంటుంది. అక్కడ రోగాలతో పడి ఉన్నటువంటి వారి వలన ఆరోగ్యంగా ఉన్నవాడికి అవసరం లేదు, వాళ్ళకి వాళ్ళతో పట్టింపు లేదు, వాళ్ళ అవసరత వీళ్ళకి లేదు. ఇక్కడ ఎక్కువసేపు ఉండటం కన్నా వెళ్ళిపోవటమే మంచిది, వీళ్ళ దగ్గర ఉంటే నాకు అసహ్యంగా అనిపిస్తుంది, విసుగ్గా అనిపిస్తుంది. ఎప్పుడు వచ్చినా ఈ మండపం దగ్గర మాత్రం ఎప్పుడు ఇలా రోగాలతో పడున్నోళ్ళే ఉంటారు. ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఈ రోగంగా ఉన్నోడు ఇక్కడే ఉన్నాడు అనుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిన వారు కూడా ఉన్నారు. అందరూ కూడా ఆయా విషయాల్లో ఎంగేజ్ అయిపోయి వాళ్ళు ఆనందిస్తూ ఉంటే ఒక్క వ్యక్తి మాత్రం రోగాలతో, బలహీనతలతో, మానసిక రుగ్మతలతో, దుఃఖముతో విసిగి వేసారిపోయి జీవితాల్లో పెనుభారముతో దీర్ఘకాలముతో అనేక సంవత్సరాల నుంచి తల్లడిల్లిపోతున్న వారి యొద్దకు ఒక అంగీ వేసుకున్న ఒక మహానుభావుడు అడుగులు వేస్తూ వారి యొద్దకు వెళ్ళాడు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్.
ఒకే ఒక్క వ్యక్తి వెళ్ళాడు దైవజనమా. అనేక మండపాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు బెతెస్దా మండపం యొద్దకు నడుచుకుంటూ వెళ్ళిన మహానుభావుడు ఒకే ఒక్కడు నిలబడి వారి యొక్క స్థితిని చూసింది. రెండే రెండు కళ్ళు, మిగతా కళ్ళులన్నీ అవన్నీ చూడటానికి ఇష్టపడలేదు. రెండే రెండు కళ్ళు చూస్తున్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఎవరు ఏ బాధలతో ఉన్నారు ఇండివిజువల్గా దేవుడు చూస్తున్నాడు. ఒక్కొక్క వ్యక్తి యొక్క శ్రమ. ఒక వ్యక్తి 38 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాడని దేవుడు చెప్తున్నాడు. మరొక వ్యక్తి మరికొన్ని సంవత్సరాల నుండి, అంటే వ్యక్తిగతంగా ఫోకస్ చేస్తున్నాయి రెండు కళ్ళు కూడా. అందరినీ ఏకంగా అందరూ బాధల్లో ఉన్నారా, అందరూ రోగాలతో అన్నట్లుగా వారి జీవితాలు అయిపోయాయి. ఒక్కొక్క పర్సన్ని చూస్తున్న ఈ రెండు కళ్ళు, నిలబడినటువంటి ఆ యొక్క రెండు పాదములు, ఆ రెండు కళ్ళు చూస్తూ ఉండలేదు. కానీ అక్కడికి వెళ్ళిన ఒక జీవము నిర్జీవంతో ఉన్న వారికి నూతన జీవాన్ని పోసింది. అదే యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు.
ఆమేన్.
దైవజనమా, ఆ మండపములో నడుచుకుంటూ విరిగి నలిగిన స్థితిలో కలిగిన వారి యొద్దకు వెళ్ళింది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే.
హల్లెలూయా.
దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఈ రోజున విందు వినోదాలు చేసుకునే వారి యొద్దకు యేసయ్య వెళ్ళట్లేదు. ఈ రోజున శ్రీమంతుల దగ్గరికి యేసయ్య వెళ్ళట్లా. ఈ రోజున అన్నీ బాగున్న వారి యొద్దకు యేసయ్య వెళ్ళట్లా. ఈ రోజున ఆరోగ్యంగా ఉన్న వారి యొద్దకు కూడా ఆయన వెళ్ళట్లా. ఈ రోజున మరి ఎవరి దగ్గరికి యేసయ్య నడుచుకుంటూ వచ్చి ఆయన రెండు కళ్ళతో పరీక్షిస్తున్నాడో తెలుసా? శ్రమలు పాలైపోయిన వారి యొద్దకు ఆయన వస్తున్నాడు. వేదనలు పాలైపోయిన వారి యొద్దకు ఆయన వస్తున్నాడు.
ఆమేన్.
రోగాలు పాలైన వారి యొద్దకు ఆయన వస్తున్నాడు.
ఆమేన్.
వేదనలతోనూ మూయబడిన స్థితితోనూ చితికిపోయిన వారి యొద్దకు ఆయన వస్తూ ఉన్నాడు.
ఆమేన్.
దుఃఖాక్రాంతులైన వారి యొద్దకు ఆయన వస్తున్నాడు.
ఆమేన్.
అవమానించబడిన వారి యొద్దకు ఆయన వస్తున్నాడు.
ఆమేన్.
యవన కాలంలో జీవితంలో చిన్న వయసే కానీ పెద్ద పెద్ద సమస్యలు ఎదుర్కొన్న వారి యొద్దకు యేసయ్య వస్తున్నాడు.
ఆమేన్.
బెతెస్దా కోనేటి యొద్దకు వెళ్ళింది యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కడే దైవజనమా. మిగిలిన వారు వెళ్ళటానికి ఇష్టపడలా, వెళ్ళినా చూడటానికి ఇష్టపడలా, ఎవరు బరువు భారం తీసుకోవటానికి ఇష్టపడలా. ఒకవేళ వారు ఏమైనా చేయాలనుకున్నా వారు ఏమీ చేయటానికి వారి దగ్గర శక్తి, యుక్తి లేదా జ్ఞానం ఏమీ లేదు. శక్తి కలిగిన వాడు, విడిపించగలిగిన వాడు, స్వస్థపరచగలిగిన వాడు సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే దైవజనమా. ఆ దేవుడు బాధల్లో ఉన్న వారిని వెతుక్కుంటూ వస్తాడు. ఆ దేవుడు కృంగి కృషించిపోయిన వారిని వెతుక్కుంటూ వస్తాడు. ఆ దేవుడు ఉపవాసములతో అంగలారుస్తున్న వారి యొద్దకు వస్తాడు. ఈ రోజున యేసయ్య నువ్వు ఎక్కడున్నావంటే నీ పక్కనే ఉన్నాను అంటున్నాడు.
ఆమేన్.
నీతోనే ఉన్నానంటున్నాడు.
ఆమేన్.
నీ ఉపవాసమును నీ ప్రార్థనను అంగీకరించి నిన్ను దీవించడానికి వచ్చాను అంటున్నాడు ఆయన.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అవును ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉంటుంది, the temple had religion, Bethesda had suffering. Temple అంతా కూడా, మందిర ప్రాంగణాలన్నీ కూడా మతపరమైన కార్యక్రమాలతో నింపబడ్డాయి. బెతెస్దా అంతా కూడా శ్రమలతో, సఫరింగ్తో నింపబడి ఉన్నది. మరి యేసయ్య మందిర కార్యక్రమాల్లో బిజీగా ఉన్న వారి యొద్దకు వెళ్ళాడా? శ్రమలు పాలైపోయినటువంటి బెతెస్దాలో ఉన్నటువంటి వారి దగ్గరికి వెళ్ళాడా?
శ్రమల పాలైన వారి దగ్గరికి వెళ్ళాడు.
చెప్పాలండి, మీరే చెప్పాలి.
శ్రమల పాలైన వారి దగ్గరికి వెళ్ళాడు.
శ్రమలు పాలై ఆ బెతెస్దా ఎక్కడ ఉందో శ్రమలు పాలైపోయిన వారి యొద్దకే యేసుక్రీస్తు ప్రభువారు, శ్రమలు పాలైపోయిన వారి యొద్దకే యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక భక్తుడు అంటున్నాడు, he is drawn to places of pain, need and helplessness. యేసు ప్రభువారు ఆయన ఆకర్షింపబడ్డాడంట, ఆయన దగ్గరగా వెళ్ళిపోయాడంట. ఎవరికో తెలుసా? నిస్సహాయ స్థితిలో ఉన్న వారి యొద్దకు, సహాయం లేని వారి యొద్దకు, రోగాలతో బాధపడుతున్న వారి యొద్దకు, వేదన పాలైన వారి యొద్దకు ఆయన అలా నడిపించబడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అలా నడిపించబడినటువంటి దేవుడు ఏం చేశాడో మనం చూడొచ్చు దేవుని బిడ్డలారా. బెతెస్దా అనే ఆ మాటకు అర్థం ఫుల్ ఆఫ్ మెర్సీ. అది సంపూర్తిగా సంపూర్ణముగా కనికరంతో కూడింది. ఆ బెతెస్దా యొద్దకు పూర్తి కనికరంతో కూడినటువంటి దేవుడు వెళ్ళుట ద్వారా మాత్రమే అక్కడ ఉన్నటువంటి ప్రజలు విడుదల పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మరి బెతెస్దా వద్ద అనేక బాధల్లో ఉన్నటువంటి వారి యొద్దకు యేసయ్య వెళ్ళినప్పుడు ఆయన ఏం గమనించాడు అక్కడ, ఆయన ఏం చూశాడు అక్కడ అని మనం చూసినట్లయితే, మొదటగా the physical need, ప్రజలకి శరీర సంబంధమైన అవసరాలు, కుటుంబపరమైన అవసరాలు అంటాం కదా, బిడ్డల యొక్క అవసరాలు అంటాం, ఇవన్నీ ఫిజికల్ నీడ్స్ అంటారు. ఆరోగ్యపరమైన అవసరాలు, మూయబడిన గర్భము, ఆ గర్భఫలం కావాలనేది ఒక అవసరత, అది జీవితానికి ఎంతో అవసరమైంది. నిన్నటి దినాన ఒక తల్లి వారి కోడల్ని తీసుకొని వచ్చారు, పసిబిడ్డను తీసుకొని వచ్చారు.
సాక్ష్యం చెప్పడానికి సమయం కుదరలేదు కానమ్మా, మరి 3 సంవత్సరాలు వివాహం అయిన తర్వాత నా కొడుక్కి సంతానం లేరు. ఇదే గ్లోబల్ ప్రైజ్ స్టేడియానికి ప్రార్థన చేసుకోవడానికి నేను వచ్చాను. మీరు ఒకసారి కండక్ట్ చేస్తే దేవుని సన్నిధిలో ఒక మొక్కుబడి చేసుకొని వెళ్ళాను. అయ్యా, నా బిడ్డ కుటుంబాన్ని దర్శించి సంతానం ఇస్తే మళ్ళీ ఆ బిడ్డను తీసుకుని ఈ మందిరానికి వస్తానని. ఇదిగో నేను నా యొక్క మనవణ్ణి తీసుకుని ఈరోజు ప్రార్థనకు వచ్చానమ్మా. ఇక్కడ ప్రార్థన చేసుకుని వెళ్ళిన వెంటనే ఒక అద్భుతం జరిగింది.
హల్లెలూయా.
మరి నా కోడలు గర్భం ధరించింది అని ఆవిడ అద్భుతమైన సాక్ష్యాన్ని చెప్తూ ఉంటే నా హృదయంలో ఎంతో సంతోషించి యేసయ్య నామాన్ని ఘనపరిచాను. ఈరోజు నేను రాగానే ఒక సహోదరు నా ఎద్దుకు వచ్చి, ఫస్ట్ డే ప్రారంభించిన మొదటి రోజే మా జీవితాలు మెత్తనపరచబడ్డాయి. దైవజనరాల, మా కుటుంబంలోని సమాధానం వచ్చింది. మేము ఎంతో పోగొట్టుకున్న ఐక్యతను మరలా మా ఇంట్లో మేము కలిగి ఉన్నాం. ఒక పీస్ ఆఫ్ మైండ్తో మేము వచ్చాం. ఫస్ట్ రోజే మేము చాలా సమాధాన పడ్డాం. చాలా విడుదల మేము చూసాం. నిన్న విడుదల కొరకు కూడా మీరు ప్రార్థన చేశారు. నిన్న విడుదల మేము చూసాం. మా మీద ఉన్నటువంటి ఆ దుష్టుని యొక్క కాడి పూర్తిగా యేసయ్య తీసివేశాడు. మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ రోజున ఫ్యామిలీగా మేము వచ్చాం. అదే సమయంలో నా కుమారుడు గత కొన్ని నెలల నుండి కూడా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఏ రెస్పాండ్ ఎక్కడి నుంచి కూడా రాలేదు. నిన్న మొదటి రోజున ప్రార్థన అయిపోయి మేము వెళ్తూ ఉండగా మరి గవర్నమెంట్ జాబ్కి నా కుమారుడు సెలెక్ట్ అయినట్టుగా
హల్లెలూయా.
ఒక గుడ్ న్యూస్, ఒక శుభవార్త మేము విన్నాం.
ఆమేన్.
ఇవి కోకొల్లలుగా ఉంటాయి దైవజనమా. ఒక 25 సంవత్సరములకి పైగా ఉపవాస ప్రార్థన నడిపిస్తున్నటువంటి ఒక దైవజనురాలుగా దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షతలు ఎంత అద్వితీయంగా ఉంటాయో ఎరిగినటువంటి దాన్ని నేను, తెలుసుకున్నటువంటి దాన్ని నేను. ప్రభు యొక్క శక్తి ఎలా ఉపవాస ప్రార్థనలో తన ప్రజల మధ్యలో దేవుడు ప్రవహింపజేసి ప్రజల్ని దేవుడు తన తట్టు తిప్పుకొని కడిగిన పాత్రల వలె చేసి నూతనపరుచుకొని ఆయన ఒక నిశ్శబ్దతలో నుంచి ఒక ఉజ్జీవాన్ని రగిలింపజేయటాన్ని, ఒక నిశ్శబ్దమైన స్థితిని మరి ఒక గొప్ప ఉజ్జీవకరమైన స్థితిగా మార్చటాన్ని, ఒక శూన్యమైన స్థితి కలిగిన తన ప్రజల్ని ఒక నిండు కుండల్లాగా ఆశీర్వాదాలతో ఆయన బలపరచటాన్ని కళ్ళారా చూశాను, ఆత్మలో గ్రహించాను.
ఆమేన్.
ప్రారంభించిన మొదటి రోజు దానియేలుతో దేవుని దూత చెప్తుంది, నీ ప్రార్థనలు నీ విజ్ఞాపనలన్నీ మొదటి రోజే దేవుని సన్నిధిలోకి జ్ఞాపకార్థంగా చేర్చబడ్డాయి.
హల్లెలూయా.
ప్రియులారా, నిన్నటి దినమునే అసలు మీరు ఉపవాస ప్రార్థన ఉండాలని, ప్రార్థనకు రావాలని యోచించిన ఆ రోజే మీ ఫైల్ అంతా పరలోకానికి వెళ్ళిపోయింది.
ఆమేన్.
హల్లెలూయా.
మీ ఫైల్ అంతా దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది దైవజనమా.
ఆమేన్.
ఇక జరగవలసిన కార్యములు త్వర త్వరగా వేగముగా పరిశుద్ధాత్మ దేవుడు జరిగిస్తాడు.
ఆమేన్.
ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రజలు ఫిజికల్ నీడ్స్తో వచ్చారు. వారికి ఉన్నటువంటి ఆ యొక్క ఫిజికల్ నీడ్స్ ఏంటంటే కొంతమంది బ్లైండ్, కొంతమంది లేమ్, కొంతమంది ప్యారలైజ్డ్, కొంతమంది గుడ్డివారు, కొంతమంది కుంటివారు, కొంతమంది పక్షవాయుతో ఉన్నారు. మరి ఆ శరీర సంబంధమైన మానసిక క్షోభ, ఒక వ్యక్తి దేహంలో రోగం ఎక్కువ కాలం ఉన్నా, బాధ ఎక్కువ ఒకరి హృదయంలో ఉన్నా ఆటోమేటిక్ అది మైండ్, మానసిక జీవితానికి మనస్సు మీద అది ప్రభావం చూపిస్తుంది, అది అటాక్ చేస్తుంది. మనస్సు గలిబిలిగా మారిపోతుంది, ఆలోచనలు గలిబిలిగా మారిపోతాయి. మరి విసుగు అనేది ప్రారంభమవుతుంది, కోపం అనేది ప్రారంభమవుతుంది, భయం అనేది ప్రారంభమవుతుంది. అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆ యొక్క వేదన అనేది ఒక వ్యక్తిని ప్రేరేపించే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాంటి స్థితిలో గాజు కళ్ళులాగా అయిపోయి, ఎముకల గూడుల్లాగా అయిపోయి పరిస్థితి వారిని చేదాటిపోతున్నప్పుడు ఎప్పుడో ఒక దూత వస్తుంది. ఆ దూత నీళ్లు కదిలిస్తుంది. ఆ నీళ్లలో గుంపులు గుంపులుగా ఉన్నటువంటి వారిలో వందలాది మందిలో ఎవరో ఒకళ్ళే పడాలి. ఆ పడిన మొదటివాడికి మాత్రమే స్వస్థత. ఇక్కడ మొదటివాడే ఒక కాంపిటీషన్. అక్కడ రోగాలతో బాధపడే వాళ్ళు కూడా కాంపిటీషన్ వాళ్ళ మధ్యలో ఉంది. నువ్వా నేనా, నువ్వా నేనా, నేనా నువ్వా, ఎవరు ముందెళ్ళాలి? అలా ఆ తన్నులాటలో, ఆ పెనుగులాటలో, అసలు ఆ పెనుగులాటలోనే ఎంతమందికి రక్తం కారిందో, ఎంతమంది తలలు పగిలాయో, ఎంతమంది కొట్టుకున్నారో, ఎంతమంది తిట్టుకున్నారో, ఎంతమంది మరి అక్కడే ఆ గుంపుల్లోనే ఎంతమంది విరోధులుగా శత్రువులుగా అయిపోయి ఉంటారు. ఎందుకంటే గ్రేట్ కాంపిటీషన్ అనేది అక్కడ జరుగుతుంది. పోటీ పడుతున్నారు, తోసుకుంటూ వెళ్తున్నారు, నెట్టేసి వెళ్తున్నారు, దూకాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలా దూకాలి, అలా నెట్టాలి, అలా నేనే ముందు వెళ్ళి పడాలని 38 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఆయన ఆశపడి, పోరాడి, ప్రయాసపడి ఏమీ చేయలేక నిస్సత్తువుతో, వేదనతో, మానసికంగా నలిగిపోయిన వ్యక్తిగా ఒక వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు దైవజనమా. ఆ విషయాలు కూడా మనం తెలుసుకోబోతున్నాం, ముందు ముందు ఆ విషయాలు కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఫిజికల్ నీడ్ అనేది అక్కడ ప్రజలు కలిగి ఉన్నారు. అక్కడ అనేక రకాలుగా ప్రజలు టైర్డ్నెస్, చాలా మరి బలహీనులుగా అయిపోయినటువంటి వారు. నాకు చాలా టైర్డ్గా ఉందండి, చాలా ఈరోజు బలహీనంగా ఉందండి అని అంటూ ఉంటాం. ఎగ్జాస్టెడ్, ఇసిగిపోయారు, ఇంకేంటి, ఇంక నా జీవితం ఏంటి. అలా అని బెతెస్దా కోనేటి దగ్గర నుండి వెళ్ళాలంటే కుంటివాడికి ఇంకొక ఇద్దరు వచ్చి సహాయం చేయాలి. వారు సహాయం చేసేవాళ్ళు వాళ్ళకి లేక, వాళ్ళని తీసుకుని వెళ్ళి నీళ్ళలో పడివేసేవాళ్ళు లేక, తిండి తిప్పలు లేక, చావలేక, బతుకలేక బ్రతుకుతున్న బ్రతుకులు ఎద్దుకు యేసుక్రీస్తు ప్రభు వారు స్వయంగా నడుచుకుంటూ వెళ్ళారు. దేవుని బిడ్డలారా, దేవుడే ఎందుకు వెళ్ళాడు?
హల్లెలూయా.
మతపరమైన ప్రసంగాలు చేస్తున్న వాళ్ళు ఎందుకు వెళ్ళలేదు? ఆరాధనలు చేస్తూ, వాయిద్యం వాయిస్తూ పాటలు పాడుతున్న వారు ఎందుకు వెళ్ళలేదు? బలులు అర్పిస్తున్నటువంటి వారు, దేవుడి పేరు మీద బలులు అర్పిస్తున్న వారు ఎందుకు వెళ్ళలేదు? వారికి వారి మీద అంత భారము, అంత ప్రేమ, అంత అనురాగం లేదేమో. ఒకవేళ ఉంటే యేసయ్యలాగా స్వస్థత ఇవ్వలేకపోయినా వైద్యుల దగ్గరికైనా తీసుకుని వెళ్ళేవారేమో. బాధపడే వారిని గూర్చిన బాధ మంచిగా ఉన్నవాడికి లేదు అక్కడ. కానీ బాధపడు వారితో పాటు బాధపడేవాళ్ళు.
హల్లెలూయా.
ఈరోజు నీ స్థితిని చూచి ఎవ్వరు బాధపడినా పడకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, చచ్చిపోతే ఇంకో పెళ్లి చేసుకుంటానన్నాడని నా భర్త అన్నోళ్ళు కూడా ఉన్నారు నా దగ్గరికి వెళ్ళి. మా ఇద్దరికి పడట్లేదంటే వదిలేసి వెళ్ళిపో నా కొడుకుని అని మా అత్త ఎంతో కఠినంగా మాట్లాడింది అన్నవారు కూడా ఉన్నారు నా దగ్గర. ఎందుకు నువ్వు వ్యభిచారంలోకి వెళ్తున్నావు? భార్యగా దేవుడు మన ఇద్దరిని భార్యాభర్తలుగా జతపరచాడంటే నీ మీద నాకు మనస్సు లేదు, విడాకులు ఇచ్చేస్తానని కఠినంగా మాట్లాడిన వారు ఉన్నారు, ఇచ్చిన వారు కూడా ఉన్నారని చెప్పిన వారు ఉన్నారు నా దగ్గర. హృదయాలు కఠినమైపోయాయి దైవజనమా, హృదయాలు కఠినమైపోయాయి, మానవ హృదయాలు కఠినమైపోయాయి. పరుల యొక్క బాధ, పరుల యొక్క మనస్సు అనేది పక్కన పెడితే కనీసం ఇంటి వారి యొక్క మనస్సు ఏంటి? వారిని నేను బాధ పెట్టానా? నా మాట వారికి నొప్పింపజేసిందా? అమ్మని నాన్ని నేను ఏమైనా బాధ పెడుతున్నానా? వాళ్ళని నేను దుఃఖపరుస్తున్నానా? ఈరోజు నా భార్య ఎందుకు మౌనంగా ఉంది? ఈరోజు నా భర్త ఎందుకు ఆయన మౌనంగా ఉన్నాడు? నా మాటలు ఏమన్నా ఆయన నొప్పించాయా? నేను చేస్తున్న పనులు, నా ప్రవర్తనలో ఏదైనా నేను మార్చుకోవాల్సి ఉందా అని తమను తాము యోచించుకునేవారు కొద్ది మందిగానే ఉన్నారు. ఇలాంటి జీవితాల్లో గురించి ఆలోచించేవాడు యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
విసిగి వేసారిపోయిన వారి యొద్దకు, అన్ని కార్యక్రమాలు చేస్తున్న వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా బాధపడే వారి దగ్గరకు వచ్చేసాడంట ఈ దేవుడు. మరి కాళ్ళు లేని వాళ్ళని చూస్తున్నాడంట, కుంటి వాళ్ళని, మూగ వాళ్ళని చూస్తున్నాడంట, పక్షవాయువుతో ఉన్న వారిని చూస్తున్నాడంట, దెయ్యం పట్టిన వారిని చూస్తున్నాడంట. ఎన్ని సంవత్సరాల నుంచి వీళ్ళు ఈ బాధల్లో ఉన్నారని లెక్కలేసుకుంటున్నాడంట దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజున ఈ ప్రసంగం నేను ప్రిపేర్ అవుతుంటే నేను ప్రార్థన చేస్తా, ఈరోజు నేను ఏడవకుండా వాక్యం చెప్పే కృప నాకు ఇవ్వు ప్రభు అని. ఈ వాక్యం నేను బోధిస్తుంటే నేను ఏడవకూడదు ప్రభు, ఎందుకంటే నీ ప్రేమ నా హృదయాన్ని కరిగించేస్తుంది అయ్యా. నీ ప్రేమను తలుచుకుంటే ఆ బెతెస్దా కోనేటి యొద్దకు ఎంతో మంది వెళ్ళొచ్చు, మేధావులు, డాక్టర్లు, ధనవంతులు వెళ్ళి వాళ్ళకి సహాయం చేయొచ్చు. ఎవరికీ మనసు లేదు. 38 years ఒక వైద్యుడు వెళ్ళి నేను వైద్యం చేస్తాను అనలేకపోయాడే. 38 years బాధపడుతున్న వ్యక్తి యొద్దకు వెళ్ళి ఒక్కడైనా నేను నీకు పోషిస్తానని అనలేకపోయాడే. ధైర్యపరచలేదు. ధైర్యం చెప్పే వాళ్ళు లేరు, బలపరిచే వాళ్ళు లేరు, ఆదరించే వాళ్ళు లేరు, ప్రేమించే వాళ్ళు లేరు, వారికి మేలు చేసే వాళ్ళు లేరు. అలాంటి వారి యొద్దకు దేవుడు వెళ్ళాడు. ఉపవాస ప్రార్థనలో నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు, కానీ బిడ్డ నీ యొద్దకు యేసయ్య దిగి వస్తున్నాడు.
ఆమేన్.
ఎందుకంటే ఆయన యొద్దకు నువ్వు వచ్చావు, నీ యొద్దకు దేవుడు వస్తూ ఉన్నాడు.
ఆమేన్.
యవన కాలంలో భర్తను కోల్పోయావో లేదంటే విడనాడబడ్డావేమో, ఆభరణ భూషితురాలుగా ఉండవలసిన నీ జీవితం ఈ రోజున మూడు బారిన స్థితిలోకి వెళ్ళిపోయిందని దుఃఖాక్రాంతురాలుగా ఉన్నావేమో. భయపడొద్దమ్మా కుమారుడా, భయపడవద్దు. నీ యొద్దకు యేసయ్య వచ్చాడు.
ఆమేన్.
ఆయన పగిలిన నీ జీవితాన్ని మధురంగా మార్చడానికి వచ్చాడు.
ఆమేన్.
పగిలిన నీ బ్రతుకుని మరలా తిరిగి నూతనంగా కట్టడానికి వచ్చాడు ఆయన.
ఆమేన్.
శిథిలావస్థలో ఉన్న నీ గుమ్మములు మరలా నిలబెట్టడానికి వచ్చాడు ఈ దేవాతి దేవుడు.
ఆమేన్.
ఆయన కార్యములు మీరు చూడబోతున్నారు ఈ రోజున యేసునామములో.
ఆమేన్.
ఆయన కృప ఎంతో గొప్పది, ఆయన కార్యములు ఎంతో గొప్పది దైవజనమా. రెండవదిగా బెతెస్దా కోనేటి యొద్ద ప్రజల యొక్క పరిస్థితి ఏంటంటే the waiting people, ఎదురు చూపులతో ఉన్నారు. ఎవరొచ్చి మాకు సహాయం చేస్తారా, ఎవరు మాకొచ్చి మరి విడుదలిస్తారా అని ఎదురు చూసే పరిస్థితి. విసుగుతో అలసటతో ఏసారిపోయి ఎదురు చూస్తున్నటువంటి వారి యొద్దకు దేవాతి దేవుడు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Hope mixed with frustration, waiting without certainty. అనగా ఎందుకు ఎదురు చూస్తున్నాం, అసలు మనం ఆ కోనేట్లో పడతామా లేదా, ఎప్పుడు మనకి స్వస్థత కలుగుద్ది, ఎప్పుడు ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్తాం, అసలు మా జీవితానికి సమస్యల పరిష్కారం ఉందా, అసలు నాకంటూ ఒక క్రొత్త జీవితం ఉందా, నా బతుకు ఇలానే ఉండి ఉండి ఒక రోజున ఇక్కడే ప్రాణం వదిలేస్తానా అనేటువంటి వెయిటింగ్ పీపుల్, వెయిటింగ్, ఎదురు చూస్తున్నారు. మంచి జరగాలని ఎదురు చూస్తున్నారు. ఓర్పుతో ఎదురు చూశారు, ఓరముతో ఎదురు చూశారు. తర్వాత దానికి స్థానంలో విసుగొచ్చింది, అలసట వచ్చింది, బాధ కలిగింది. ఓ ఎందుకు నేను భూమి మీద పుట్టానా అన్నంత దీనావస్థకు వెళ్ళినటువంటి వారు కూడా అక్కడ ఉన్నారు దైవజనమా. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు వారి యొద్దకు వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి యొద్దకు వెళ్ళి ఆ ఇరుక్కుపోయినటువంటి ఆ చిక్కుల్లో ఉన్నటువంటి వారిని ఇడిపించడానికి యేసయ్య అక్కడికి వెళ్ళినట్లుగా చూస్తున్నాం. విడుదల కోసం ఎదురు చూస్తున్న వారి కొరకు యేసు ప్రభువారు వెళ్ళినట్లుగా చూస్తున్నాం. జీవితం ముందుకు సాగటం లేదు. అవును, ఈరోజు నేను మాట్లాడుతుంది కాంటెక్స్టే కానీ ఈ మాటలు వింటున్న మీ అందరి హృదయాల్ని ఈ వాక్కులు తాకుతున్నాయి బలంగా దైవజనమా.
ఆమేన్.
జీవితం ముందుకు సాగట్లేదు. నిజమే, 4 అడుగులు ముందుకెళ్తే 100 అడుగులు వెనక్కి వచ్చి పడుతున్నారు మీలో కొంతమంది. జీవితం ముందుకు సాగట్లా, ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వట్లేదు, పరీక్షలు రాస్తున్నావు ఫెయిల్ అవుతున్నావు, ఒక తరగతి ఎక్కే అని అనుకున్నావు కానీ అక్కడే ఉండిపోతున్నావు. నీ ముందున్నటువంటి వారు పరుగులు తీసుకుంటూ నీ వయసు వారు పరిగెత్తుతున్నారు, నీ వయసు వారు నీ ముందు పరిగెత్తుతున్నారు. వారితో పాటు కనీసం పరిగెత్తలేక మరి వెనక్కి 100 అడుగులు వెళ్ళి గోతులో పడవేసినట్లుగా ఈరోజు నీ పరిస్థితికి ఉన్నదేమో. ఒక విద్యార్థిగా ఏ విధమైనటువంటి మానసిక క్షోభ గుండా వెళ్తున్నామేమో, ఒక యవ్వన తరముగా ఎలాంటి క్షోభ గుండా మీరు వెళ్తున్నారేమో. నా సహోదరి, నాలాంటి సహోదరి, ఒక గృహిణిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా, అక్కగా, ఒక కోడలుగా ఈ రోజున నీ యొక్క క్షోభ ఏమై ఉన్నదో జీవితంలో మరి ముందుకు సాగలేక ఎంతో పోరాడుతున్నావు, వెళ్ళటానికి ముందు ప్రయత్నం చేస్తున్నా సాగలేకపోతున్నావు. నా సహోదరుడా, ఎన్నో విషయాల్లో ముందుకు సాగాలనుకుంటున్నావు, కుటుంబాన్ని ముందుకు తోసుకుంటూ తీసుకుని వెళ్ళాలనుకుంటున్నావు. ఎద్దులు మరి కాడిని మోస్తే ఇళ్ళని, ఆ కుటుంబాన్ని నువ్వు మోస్తూ ఉన్నావు. ఒక పురుషుడిగా, ఇంటికి నాయకుడుగా పిల్లల యొక్క భారాన్ని, భార్య యొక్క భారము, అది భారముగా కాదు బాధ్యతగా నువ్వు మోస్తూ ఉన్నావు. ముందుకు తీసుకెళ్లాలని ఎంత ప్రయత్నం చేస్తున్నా నీ జీవిత నావా ముందుకు సాగకుండా ఆగిపోతూ ఉన్నావేమో. మంచి జరుగుతుందని వెయిట్ చేస్తూ ఉన్నామేమో. ఇక్కడ కూడా మరి ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు, ఏదో ఒకటి జరుగుతుందేమోనని ఎదురు చూస్తూ ఉన్నారు. దేవుని బిడ్డ, ఈ ఉపవాస ప్రార్థనలో మనం ఎందుకు వచ్చాం?